Hi, hello, namaste. Welcome to my channel. This is me Ramesh. You are watching my channel R V B T V. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటో మీరు ఆల్రెడీ thumbnail చూశారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల వేళ వేసుకోలేమా నవరాత్రి మాల. ఏంటి ఇదేదో కొత్తగా ఉందనుకుంటుర్రా, చెత్తగా ఉందనుకుంటుర్రా తెలియదు, కానీ మనం చేసే పని చెత్తగా ఉందని మాత్రమైతే చెప్పగలను. అసలు మనం అన్ని పండుగలకు కానీ అన్ని దేవతలకు కానీ పూజించే విధానము, వినాయకుడిని పూజించే విధానం ఎందుకు మారిపోయిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అసలు చెప్పేవారే లేకుండా పోయారు. వాస్తవం తెలుసుకుంటున్నామా లేకుంటే మనము మన ముందు సమాజానికి ఏం అందించాలనుకుంటున్నామో కూడా అర్థం లేని అర్థవిహీనమైన పనులు చేస్తూ మనము ఇతర మతస్థుల చేత తిట్టించుకునేటట్టు చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అంజన హనుమంతుడికి అన్ అంజన మాల వేస్తాం, అయ్యప్ప స్వామికి అయ్యప్ప మాల వేస్తారు, దుర్గామాతకు దుర్గామాత మాల. మరి ఎందుకు వినాయక చవితికి మాల వేసుకోకూడదు? ఆ తొమ్మిది రోజులు ఎందుకు నిష్టగా ఉండకూడదు? అసలు మనం సమాజానికి ఏం చెప్తున్నాం? ఓకే, భగవంతుణ్ణి పూజించడం చాలా మంచిది, డ్యాన్సులు నృత్యాలు చేయడం అనేది కూడా మంచిదే. ఎప్పుడు నువ్వు తాగి మత్తులో చిత్తుగా డ్యాన్స్ చేయకుండా నిజమైన భక్తితో పారవశం పొంది నృత్యం చేస్తే దానికి విలువ ఉంటుంది. అది నిజమైన భక్తి అంటే. కానీ మనం చేస్తుంది ఏంటి? తొమ్మిది రోజులు గణేషుని ముందు పెట్టి వెనక పత్తలాడము, సిగరెట్లు తాగడము, కళ్ళు తాగడము. ఒక్కసారి ఆలోచించారా మనం చేస్తుంది తప్పని? ఓకే, మనము భావితరాలకు ఏం అందించాలి? మన సనాతన ధర్మంలో, మన సంస్కృతిలో మనం మన ధర్మాన్ని ఏ విధంగా అందించాలనేది మన చేతుల్లోనే ఉంది. నృత్యాలు చేయడము, సంబరంగా జరపడము చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు హింసకు పాల్పడకుండా, మాదక ద్రవ్యాలు సేవించకుండా, కళ్ళు తాగకుండా, ఈ చెడు మద్ మద్యం తాగకుండా మనం చేసే ఏదైతే నృత్యం ఉందో అది కదా నిజమైనది అంటే, అది కదా మనం చేయాల్సింది, అది కదా మనం ఇతరులకు చూపించాల్సింది. మీకు తెలిసిన విషయము ఇంకోటి కొత్తగా చెప్తా. ప్రపంచంలో సనాతనం జరిపినంత గొప్ప పండుగలు ఏ మతాలు కూడా జరుపుకోవు.
మనం జరుపుకునేది రంగేలి రంగోలి అనే విధంగా ఉంటుంది. అంటే ప్రతీది కూడా ఇంద్రధనస్సులాగా అన్ని మేళవింపులతో ఉంటుంది. కానీ మనం చేస్తున్న తప్పేంటిది? మనం చేస్తున్న తప్పే మనకు ముప్పై మనకే వాటిల్లుతుంది అంతే. మనం ఇప్పుడు ఆలోచించట్లేదు, కానీ మనం చేస్తున్న తప్పు ఇన్ ఫ్యూచర్ మన భవిష్యత్ తరాలకు మనము చే తెస్తున్న ఆపద అనే విషయం మనం మర్చిపోతున్నాం. మన సంస్కృతిని మనం కాపాడుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటిది? చేయి చేయి పట్టి నడవాలి. నవ సమాజ నిర్మాణకు, సనాతన ధర్మ స్థాపనకు ప్రతి ఒక్కరు నడుము కట్టి నిలబడాలి. అప్పుడే కదా తరతరాలుగా సనాతన ధర్మం నిలిచి ప్రపంచ దేశాలలో కూడా వర్ధిల్లుతుంది. ఎందరో మన దేశాన్ని గొప్ప గర్వంగా చెప్పుకుంటారు, కానీ మనం చేస్తున్న ఈ చిల్లర పనుల వల్ల రానున్న కాలంలో మనమే మన చేతులారా మన ధర్మాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు అవుతాం. ఆ విధంగా జరగద్దు అంటే మనం చేయాల్సింది ఏంటి? ఈ తొమ్మిది రోజులు నిష్టగా ఉండి నవరాత్రి ఉత్సవాలను మనస్ఫూర్తిగా పారవశ్యంతో భగవంతుని మీద ప్రేమతో డ్యాన్సులు చేయడము, భజనలు చేయడం తప్పు లేదు. కానీ తాగి మద్యం సేవించి ఈ పనులు చేయడం వల్ల ఏంటంటే ఎదుటి వాళ్లకు మనమే చులకనవుతున్నాం. మళ్ళా రెండు గ్రూపులు ఏర్పడి మీ గణేష్ గొప్ప మా గణేష్ గొప్ప అనే కొట్టుకోవడం నసుడు ఇంకా అదైతే పరమ చెత్త. ఎక్కడ పెట్టినా అదే దేవుడు, ఆయన కోసమే మనం అందరం చేయి చేయి కలిపి నడవాల్సిన చోట ఆ చేతులనే ఆయుధాలుగా చేసి కొట్టుకుంటున్న యువకులు ఎంతోమంది ఉన్నారు. ఒక్కసారి ఆలోచించుదాం, మనం పెట్టింది అయిన విగ్రహమే కదా. ఏ మండపంలో ఉన్నా ఏ రూపంలో ఉన్నా ఉన్నది ఒక్కడే వినాయకుడు, పది మంది కాదు కదా. అందరం కలిసి చేద్దాం. జగత్ కళ్యాణం జరగాలంటే సనాతన ధర్మంలో మనం అందరం చేయి చేయి కలిపి నడవాల్సిందే. ఆ భగవంతుణ్ణి నిలపడం కాదు, నిలిపి కొలిసే విధానంలో మార్పు రావాలి. ప్రపంచానికి మనం ఏంటో, సనాతన ధర్మం ఏంటో చూపించాలంటే ఫస్ట్ మనలో ఐక్యత పెరగాలి. కానీ ఎంతమంది ఆలోచిస్తుర్రు ఇది? ఎంతమంది ఆలోచించి ముందుకు సాగుతుర్రు? మీరు అనుకోవచ్చు ఈడింత చెబుతుండి ఈడు పాటిస్తుండ అంటే, అవును నేను పాటిస్తున్నాను. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు నేను ఉపవాసం ఉంటాను. ఓన్లీ రోజుకు ఒకటే టైం తింటూ నా దేవుణ్ణి నేను నిష్టగా ప్రార్థిస్తాను. మన హృదయంలో భగవంతుడు ఉంటే మనం ఎక్కడున్నా ఏం చేసినా ఆ భగవంతుడు మన పూజను స్వీకరిస్తాడు. నేను చెప్పింది మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Thank you for watching.